గత రాత్రి తనిఖీల్లో భాగంగా గంజాయి పట్టుకున్నట్టు సంతపేట సీఐ సోమయ్య తెలిపారు. బృందావనం రాజేష్ లాడ్జీలో ఆరుగురు వ్యక్తులు గంజాయి పెట్టుకుని ఉండగా లాడ్జీల తనిఖీల్లో ఈ గంజాయి పట్టుబడినట్లు ఆయన పేర్కొన్నారు. కొందరు వ్యక్తులు రైల్వే స్టేషన్ నుంచి తీసుకువస్తుండగా పట్టుకున్నట్టు ఆయన తెలిపారు. గంజాయి సేవిస్తున్న వారు సెల్లర్స్ గా మారుతున్నారని, వీరిని కూడా పట్టుకోవడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
నేను నీకు డీటెయిల్స్ రెండు నిమిషాలు పెట్టాలి.
నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ మేడం సౌజన్య గారు, అలాగే ఇన్ఛార్జ్ డిఎస్పీ గిరిధర్రావు గారి యొక్క సూచనలతో గత రాత్రి అంటే ఎనిమిది బై తొమ్మిది రాత్రి సడన్ గా లాడ్జీలు చేయమని ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రాత్రి నుంచి ఉదయం వరకు జరిగిన చెకింగ్ లో రాజేష్ లాడ్జి బృందావనంలో ఒక రూమ్ లో ఆరుగురు వ్యక్తులు వారి వద్ద ఆరు కేజీల ఎనిమిది వందల అరవై గ్రాముల గంజాయిని పట్టుకోవటం జరిగింది. వారిని ఈ రోజు అనగా పదో తారీఖున కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. సంబంధిత మ్యాజిస్ట్రేట్ గారు వాళ్ళకి రిమాండ్ విధించడం జరిగింది. రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఒక ఇద్దరు వ్యక్తులను పట్టుకోవటం, వారి వద్ద అర కేజీ వందల ఇరవై గ్రాముల లిక్విడ్ లిక్విడ్ గంజాయి, అలాగే రెండు కేజీల పొడి గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఇవన్నీ మా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి యొక్క ఆదేశాల మేరకు ఇన్ఫర్మేషన్ పెట్టుకుని వీళ్ళందరినీ అరెస్ట్ చేయటం, గంజాయిని ఎవరైనా సరే కలిగి ఉన్నా, విక్రయిస్తున్నా, లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేయాలని చూస్తున్నా ఎవరైనా సరే వారి మీద మేము నిఘా పెట్టాము. ఆ నిఘా మేరకు ఈ రెండు కేసులు నమోదు చేసి ముద్దాయిలు పట్టుకోవటం జరిగింది. అలాగే ఎవరైనా సరే నెల్లూరు మా సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కడైనా సరే గంజాయి యొక్క రవాణా కానీ, కొనుగోలు కానీ, లేకపోతే కలిగి ఉండటం కానీ ఏదైనా జరిగితే చట్ట ప్రకారం చర్య తీసుకుని వాళ్ళందరినీ కోర్టుకి హాజరుపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పట్టుకున్న గంజాయి విలువ లక్ష ముప్పై ఏడు వేలు, అలాగే ఈ రోజు లిక్విడ్ మరియు పొడి గంజాయి విలువ మూడు లక్షలు, మొత్తం సుమారు ఐదు లక్షల గంజాయిని రెండు రోజుల్లో పట్టుకోవడం జరిగింది. లేదు, వీళ్ళు వేరువేరుగా కొన్ని కొన్ని బ్యాచ్లుగా ఏర్పడి గంజాయిని ఒరిస్సా రాష్ట్రం నుంచి కానీ వైజాగ్ ప్రాంతాల నుంచి కానీ తీసుకుని వచ్చి ఇక్కడ అధిక రేట్లకు అమ్ముకోవాలని వాళ్ళు కొంతమంది కన్జ్యూమర్స్ కన్జ్యూమర్స్ సెల్లర్స్గా మారుతా ఉన్నారు. అలాంటి వారిని పట్టుకోవడం జరుగుతుంది.